హాయ్, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేను ఈరోజు సింపుల్ మేకప్ చూపిస్తాను, అది ఎలా చేసుకుంటున్నాను అనేది చూసేయండి. ముందుగా అయితే నేను డైలీ కూడా మాయిశ్చరైజర్ అప్లై చేసేసాను ఫస్ట్, లేదంటే సన్ స్క్రీన్ కూడా అప్లై చేసుకోవచ్చు. ఆ తర్వాతే మనం లైట్గా ఇగో చూస్తున్నారు కదా, ఈ ఫౌండేషన్ అప్లై చేసుకుంటున్నాను. డైలీ రొటీన్లో లైట్గా నేను ఈ ఫౌండేషన్ అనేది యాడ్ చేసుకుంటున్నాను అనమాట. ఎలాగూ మనం సన్ స్క్రీన్ లోషన్ పెడతాం కాబట్టి స్కిన్ పాడవకుండా ఉంటుంది. అలాగే మనం స్కిన్ బ్రైట్గా కనిపించడానికి కొంచెం ఫౌండేషన్ జస్ట్ ఒక 2 డ్రాప్స్ అనమాట అండి, అంత అక్కర్లొద్దు. మనం ఏ వీడియోలన్నా తీసుకోవాలన్నా, ఫొటోస్ తీసుకోవాలన్నా, లేదంటే నీట్గా బయటకు తిరగాలన్నా కూడా మనకు జస్ట్ ఈ మాత్రం లైట్గా అయితే సరిపోతుంది అనమాట ఫౌండేషన్ అనేది. ఈ ఫౌండేషన్ కూడా నేను ఇందులోనే సన్ స్క్రీన్ లోషను కానీ బాడీ లోషన్ కానీ పెట్టేసి కలుపుకుని పల్చగా చేస్తానన్నమాట. ఎంత డార్క్ ఉంటుందో తెలుసు కదా మీకు సన్ స్క్రీన్లో అది ఫౌండేషను. అలా కాకుండా నేను డైరెక్ట్ పెట్టను, లైట్గా ఉండేలాగా సన్ స్క్రీన్ లోషన్ అప్లై వేసేసుకుని దాంట్లో నేను పల్చగా జస్ట్ 2 డ్రాప్స్, 2 చుక్కలు ముఖాన్ని మీద అప్లై చేసేసి మొత్తం అబ్జర్వ్ చేసేసిన తర్వాత ఇలా కొద్దిగా చూడండి, ఇది ఫౌండేషన్ అనమాట. మనం ఎలాగూ పౌడర్లు ఇలాంటివన్నీ వేసుకుంటాం కదా, అలా కాకుండా నేను ఫౌండేషనే వేసుకుంటూ ఉంటాను. నాకు ఈ పౌడర్లు అవి అంతగా ఇష్టం ఉండవు, బాడీకి వేసుకుంటాను కానీ ఫేస్ మీద డైరెక్ట్ పౌడర్ అయితే నాకు ఇష్టం ఉండదు. నార్మల్ ఉంటాయి కదా టాల్కమ్ పౌడర్స్, అవి ఇష్టం ఉండక నేను ఫౌండేషనే పౌడర్ జస్ట్ అలా టచ్అప్ ఇస్తాను అనమాట. నెక్స్ట్ ఏంటనుకుంటున్నారు, నేను ఐలైన్ నాకు పల్చగా ఉంటుంది అని చెప్పేసి కాటుగా అయితే వాడుతూ ఉంటాను. ఇది పౌడర్ బేస్లో ఉంటుంది కానీ స్టిక్గానే ఉంటుంది, దీనికి డబ్బాకి టచ్ అయ్యి ఉంటుంది, పౌడర్ లాగా ఏముండదు. కానీ ఇటువంటి ఒక బ్రష్, ఐలైనర్ బ్రష్ తీసుకుని నేను ఇలా జస్ట్ ఇలా అంటాను అనమాట. చూడండి ఎంత తేడా వచ్చిందో, ఈ ఐకి ఈ ఐకి కొంచెం డిఫరెన్స్ ఉంది కదా, అంతే సరిపోతుంది.
థిక్గా అప్లై చేస్తే మరీ పెన్సిల్ వేసినట్టు అనిపిస్తుంది అని చెప్పేసి ఇలా కూడా థిక్ అయిపోతుంది. కొంచెం మనం లైట్ అని చేసుకోవాలన్నమాట. చూడండి, జస్ట్ ఇలా అన్నాం అనుకోండి, స్క్రబ్ ఏమంటారు, మొత్తం ఈవెన్ అయిపోతుంది అనమాట, నీట్గా కనిపిస్తుంది. నెక్స్ట్ వచ్చి స్టిక్కర్ పెట్టేసుకుంటున్నాను. ఇది లిక్విడ్ బేస్ లిప్స్టిక్కే, కానీ బొట్టుగా యూజ్ చేస్తున్నాను నేను. జస్ట్ లైట్ కాజల్ కూడా పెట్టుకుంటున్నాను. ఈ కాజల్ అనేది నాకు బాగా అలవాటు అనమాట అండి. ఇంతకు ముందైతే వేరే పెట్టేదాన్ని, అవి లాక్మే కాజల్ అవిని కాస్ట్ చాలా ఎక్కువ అవుతున్నాయి, మనకి ఎక్కువ రోజులు రావట్లేదు అనమాట. అందుకనేసి నేను ఇంకా ఇది తీసుకున్నాను, ఇది వాడుకుంటున్నాను అనమాట. ఇది వచ్చి kajal stick based. Next time ఇదిగోండి, మీ దగ్గర ఏది ఉంటే అదే లిప్స్టిక్ బాగా లైట్గా మ్యూడ్ కలర్ అనమాట. జస్ట్ చూసారా, మనం దీని మీదే కుంకుమ పెట్టుకున్నా కానీ పెట్టేసుకోవచ్చు, అస్సలు పోదు. ఓకే అండి, ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. మరి నీట్గానే ఉన్నానా? ఇంక ఇంతేనండి నా డైలీ మేకప్, డైలీ రొటీన్ అనమాట నా లైఫ్లో. ఈ హెయిర్ స్టైల్ అనేది మాత్రం ఇది కామన్.